来点尿素呢。 తిరికా చురుగ్గా పాల్గొని ఈ టీం అంతా పట్టుకోవటంలో ప్రముఖ కవిత హోంగార్డు చాలా అద్భుతంగా పనిచేశారు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వీళ్ళకి చిన్న రివార్డు ఇవ్వటం దొరుకుతా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గంజాయి నిర్మూలన ఆపరేషన్లో భాగంగా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మిషన్ పరివర్తన ఎగ్జిక్యూషన్ క్రమంలో ఈరోజు అన్ని చోట్ల కూడా బిర్యాలగూడ డివిజన్లో అన్ని చోట్ల కూడా ఒక స్పెషల్ డ్రైవ్ లాగా మేము నిర్వహించడం జరుగుతూ ఉన్నది ఈ క్రమంలో మిర్యాలగూడ త్రిపురారం పోలీస్ స్టేషన్ మిర్యాలగూడ డివిజన్ ఆలియా సిఐ సతీష్ మరియు ఆలియా ఎస్ఐ త్రిపురారం ఎస్ఐ కళేష్ ఆధ్వర్యంలో వీళ్ళకి ఈరోజు వచ్చినటువంటి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా త్రిపురారం ఔట్స్కర్ట్స్లో ఒక నలుగురు మనుషులు గాంజాయి సేవించడానికి ఒక సప్లయర్ తీసుకొచ్చినటువంటి గాంజాయి గురించి అందరూ వెయిట్ చేస్తుండగా వాళ్ళని మనం అప్రహ్యం చేయటం జరిగింది వీళ్ళు నలుగురు కూడా దీంట్లో మొదటి అతను శివ ఇతను మార్చండకు చెందినటువంటి వ్యక్తి మణి తర్వాత దీంట్లో మణికంఠ వినోద్ అండ్ కోటేష్ వీళ్ళు నలుగురు కూడా ఇద్దరు మాడుగులపల్లి మండలానికి చెందిన వాళ్ళు ఒకళ్ళు ముదిమాణిక్యం అడవిదేవరపల్లికి చెందిన వాళ్ళు దీంటలో ఈ కొమర సీను అనే అతను ఈ కొమెర శివ ఇతను ఏఓబి నుంచి అంటే వైజాగ్ విశాఖపట్నం ఏజెన్సీ నుంచి గంజాయి తీసుకొచ్చి కొంతమంది ద్వారా అతను స్వయంగా ఈ తర్వాత ఈ ముదిమాణిక్యంకి చెందినటువంటి సీను ద్వారా ఇక్కడ ఉన్న యువతకి సప్లై చేయటం జరుగుతూ ఉంది సో దాంట్లో భాగంగా ఈరోజు ఒక కిలో ఆరు వందల గ్రాముల గాంజా ఈ శివా తీసుకొని త్రిపురారంకి రావటం అక్కడ ఈ ముదిమాణిక్యానికి చెందినటువంటి సీను ఇద్దరు మిగతా ఇద్దరు కూడా దీన్ని పంచుకొని వాళ్ళు సొంతంగా కన్జ్యూమ్ చేయటానికి తర్వాత దాన్ని వేరే వాళ్ళకి ఎక్కువ రేట్లకు అమ్మటానికి వాళ్ళు వెయిట్ చేస్తుండగా ఎస్ఐ గారికి ఒక సిబ్బంది ద్వారా వచ్చినటువంటి ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ద్వారా సీఐ గారి ఆధ్వర్యంలో వీళ్ళని నలుగురు కూడా పట్టుకోవడం జరిగింది ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర నుంచి ఒక కిలో ఆరు వందల గ్రాముల గాంజాయిని మేము స్వాధీనం చేసుకోవటం అనేది వీళ్ళు ఇచ్చిన లీడ్ ద్వారా ఈ శివ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు గాంజాయి అనేది కూడా మాకు పూర్తి సమాచారం వచ్చింది దీంట్లో ఆపరేషన్ కూడా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆపరేషన్ కూడా చేస్తాం సో ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనైనా గాంజాయి రవాణా చేసినా కొన్ని అమ్మటం చేసిన చివరికి దీన్ని కన్జ్యూమ్ చేసిన చట్టరిచ చాలా సీవియర్ యాక్షన్ తీసుకోబడుతుంది కాబట్టి అందరికీ కూడా మేము స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నాము దయచేసి గాంజాయి బిజినెస్ అనేది పూర్తిగా బంద్ చేసుకోవాలి ఇప్పుడు వేరే దగ్గర నుంచి కూడా వాటర్ దాటి మా దగ్గరికి ఎట్లా వస్తుందనే దాని మీద పూర్తి నిఘా పెట్టడం జరిగింది సో ఈ విషయంలో ఏ స్థాయిలో అమ్మినా కొన్నా రవాణా చేసినా చివరికి కన్జూమ్ చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి అదేవిధంగా ప్రజలందరికీ మా విజ్ఞప్తి వారికి ఎటువంటి సమాచారం ఉన్నా మాకు అందించి ఈ గాంజాయి నిర్మూలనకి మాకు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం థ్యాంక్ యూ